మీరు వెనకాల ఉంటేనే చూడండి మిగతా బైకులన్నీ కూడా. జై బోలో భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. భారత్ మాతా భారత్ మాతా భారత్ మాతా కీ.
దత్తు గారు కొద్దిగా ఎదరికి వెళ్ళండి మీరు. అన్నగారు కొద్దిగా.
వెనక్కి వెనక్కి ఉండాలి.
సార్ ఒకసారి
దగ్గరికి వచ్చా
సార్ ఒకసారి
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ప్రాధాన్యత ప్రతి పౌరుడికి అవగాహన కల్పించాలి. ప్రతి భారతీయుల్లో జాతీయవాదం పెంపొందింపజేయాలి. తద్వారా ఈ భారతదేశం నాది, ఈ భారతదేశం యొక్క సమగ్రతను సార్వభౌమాధికారాన్ని కాపాడుకునే బాధ్యత నాది అనే ఒక అవగాహన ప్రతి ఒక్కరిలో పెంపొందించడం కోసం నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఇంటిపైన, ప్రతి వ్యాపార సంస్థ పైన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలనేది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన. దానిలో భాగంగానే గత మూడు నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ పరంగా కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ యువ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. గణేష్ గారి ఆధ్వర్యంలో పెద్దలు సోము వీర్రాజు గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మిత్రులు సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మరి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకి పూలమాలలు ఇస్తూ నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, ఈ భారతదేశం నాది, ఈ భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత నాది, మనందరం జాతీయవాదులం, లౌకికవాదులం, ఆ దిశగా ముందుకు వెళ్ళాలనేది వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఒక సమర్థవంతమైన నాయకత్వంతో ప్రజలకు ఇచ్చిన పిలుపుని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటాను.
Punjab Sindh Gujarat Maratha Dravida.
Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
రండి రండి.
పురస్కరించుకొని ఈ యొక్క రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి సంబంధించి జాతీయ పతాకాలతో ర్యాలీ నిర్వహించడం, ఈ యొక్క కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, అదేవిధంగా మా జాతీయ నాయకులు సోము వీర్రాజు గారు, అదేవిధంగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు, ముఖ్య అతిథులుగా అనపర్తి ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ ఈ కార్యక్రమాన్ని యువతతో ఈరోజు స్వతంత్ర సమరయోధులు పార్క్ వరకు కూడా తీసుకురావడం, ఈ యొక్క ర్యాలీని ఇక్కడ స్వతంత్ర సమరయోధులు అందరికీ కూడా దండలు వేయడం కూడా ఈరోజు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించిన జిల్లా అధ్యక్షులు దత్తు గారికి, అలాగే ప్రతి ఒక్క నాయకులకి నేను ఈ యొక్క కార్యక్రమం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ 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 జోహార్
అందరికీ నమస్కారం.
ఓకేనా?
ఈరోజు ఏదైతే జాతీయవాదాన్ని పెంపొందింప చేయాలి, జాతీయ జెండా యొక్క ప్రతిష్టను పెంచాలి, త్రివర్ణ పతాకం మాది, భారతదేశం మాది అనే
అమ్మా, నా మాట వినిపిస్తున్నావు? ఇదే చూడు స్పెన్సర్స్ దగ్గర.
కొంచెం లోపల జరపండి అన్న.
ఏంటి
భావం ప్రతి ఒక్క భారతీయుల్లో కలగాలి అనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి దేశవ్యాప్తంగా అమలు చేయడం జరుగుతూ ఉంది.
రోషను, కిందకి పెట్టు లోగోలు.
ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరాలి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా.
ఓకేనా? వస్తుందా?
ఏబిఎన్ బర్నల్
ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్ర దినోత్సవ ఫలాలు మనం ఏ
ఏబిఎన్ రావట్లేదా?
బర్న్ అవుతున్నాయి, ఏబిఎన్ బర్న్ అవుతుంది.
విధంగా అనుభవిస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి గుర్తుకు రావాలి. స్వాతంత్ర సమరయోధుల త్యాగాల్ని వారి జ్ఞప్తికి తెచ్చుకోవాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆయన చేసి తిప్పు.
దానిలో భాగంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పరంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మరి నిన్న, ఈరోజు, రేపు కూడా అనపర్తి నియోజకవర్గంలో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో కూడా కార్యక్రమంలో మరి పెద్దలు వీర్రాజు గారు, అదేవిధంగా మిత్రులు శ్రీనివాస్ గారితో కలిసి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
టైట్ లేదు నాకు. జేబులో పెట్టుకున్నావా?
ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతదేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడడంలో ప్రముఖ పాత్ర పోషించాలని కోరుకుంటూ ఉన్నాను.
జేబులో పెట్టుకున్నావా?